హలో గైస్, నేను మీ R K. Welcome to R K army fitness club. చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. నాకు ఒక కామెంట్ ఏమనిపించింది అంటే కొద్దిగా బాధ అనిపించింది, ఒక సజెషన్ ఇవ్వాలనిపించింది. అందుకోసం ఈ వీడియో నేను చేస్తున్నా. ఏంటంటే ఆ పర్సన్ అడిగిన ఆ మాటకి చాలా మందికి యూజెస్ అవుతుంది. Weight loss challenge, దాదాపు నూట యాభై కేజీలు ఉన్నా నేను నేను ఎట్లా తగ్గాలి, weight loss ఎట్లా చేయాలి, కనీసం యాభై మీటర్లు ఉరకలేకపోతున్నా, నేను weight loss అవ్వడం ఎట్లా, రన్నింగ్ చేయలేకపోతున్నా ఎట్లా అని అడిగాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ జరుగుతున్న ఈ మన ఫుడ్ మనం ఏదైతే తింటున్నామో దాంట్లో జరుగుతున్న కొన్ని లోపాల వల్ల మన ఫిట్నెస్ అనేది చాలా లోపించిపోతుంది, మీ అందరికీ తెలుసు. అందుకోసమే weight loss challenge ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నేను పెడుతున్నా. సింపుల్గా చెప్పాలంటే weight loss ఛాలెంజ్లో మీరు ఎలాంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, వన్ రూపీ కాయిన్ పెట్టాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నా సింపుల్గా చెప్తున్నా, అంటే ఎలాంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదంటే మన డబ్బులు పెట్టలేకపోతే కష్టము. నేను చెప్తున్నా అది కూడా ఏం లేదు. మీరు ఎమర్జెన్సీ మీరు ఏం చేస్తారంటే ఓట్స్ తెచ్చుకోండి, మసాలా ఓట్స్ కాదు ప్లెయిన్ ఓట్స్ తెచ్చుకోండి. మంచిగా ఒక రెండు వందల రూపాయలు పెడితే ఒక ఓట్స్ ప్యాకెట్ ఇంత ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్ పక్కన పెట్టుకోండి. ఒక మంచి పది పదిహేను నిమ్మకాయలు తీసుకొచ్చుకోండి, ఒక హనీ డబ్బా తెచ్చుకోండి. దీనికి మహా అంటే ఖర్చు వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ లోపు వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, ఫోర్ హండ్రెడ్ లోపు వస్తుంది నాకు తెలిసినంత వరకు. మీరు మంచిగా weight loss ఛాలెంజ్లో నేను వర్కౌట్ మంచిగా చెప్తా, సింపుల్గా ఒక వర్కౌట్ చెప్తా, ఆ వర్కౌట్ని ఫాలో కండి. ఇరవై ఐదు రోజుల డే వన్ రోజు మీ వెయిట్ ఎంత ఉందో ఫస్ట్ చెకప్ చేసుకోండి. వంద కేజీలా, నూట ఇరవై కేజీలా, లేకపోతే రెండు వందల కేజీలా, ఎవ్రీథింగ్ ఎంత నన్ను ఉండండి. నేను చెప్పిన డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేయండి. ఈజీగా మీరు weight loss పక్కా అవుతారు, నేను గ్యారంటీ చెప్తున్నా. ఏం లేదు, సింపుల్. మార్నింగ్ లేచిన వెంబడే మీరు మంచిగా బ్రష్ చేసుకున్న తర్వాత, ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయని తీసుకోండి, కోసి హాఫ్ లీటర్ వాటర్లో వేసి ఆ వాటర్ని బాగా ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత ఆ నిమ్మకాయని పిసకండి. పిసికి వడబోసుకొని అందులో రెండు స్పూన్ల హనీ కలుపుకోండి. హనీ కలుపుకొని మంచిగా తాగేసి ఫ్రెష్గా పొద్దుగాల six o'clock morning, early morning six o'clock మీరు గ్రౌండ్కు బయలుదేరండి. గ్రౌండ్కు బయలుదేరి నేను ఎలాంటి నేను పరిగెత్తమనట్లేదు, ఒక నాలుగు లేదా ఐదు, ఐదు లేదా ఒక ఒక ఏడు ఎనిమిది రౌండ్లు వాకింగ్ చేయండి. ఆ తర్వాత లైట్గా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు జాగింగ్ చేయండి. జాగ్ చేయండి, రన్ చేయమనట్లేదు, జాగ్ చేయండి. అంటే దాదాపుగా ఒక మీరు ఐదు ఆరు రౌండ్లు మొత్తం వాకింగ్ చేసిన తర్వాత లైట్గా హిప్ డౌన్ చేసుకోండి, బాడీ డౌన్ చేసుకోండి, మోకాలు బెండ్ చేయకుండా మంచిగా హిప్ డౌన్ చేసుకోండి. ఒకసారి చూపి బ్యాక్ చూపిస్తా, వెనకకు. హిప్ డౌన్ అంటే ఇదే, మీ అందరికి తెలుసు. వాకింగ్ చేసిన తర్వాత ఇట్లా హిప్ డౌన్ చేసుకోండి. మీరు కంప్లీట్లీ కింద టాప్ టు బాటమ్ వరకు బాడీ ఫ్రీ అవుతుంది. టాప్ టు బాటమ్ వరకు బాడీ ఫ్రీ అయిపోతుంది. ఈ పని చేసుకున్న తర్వాత ఒక కనీసం పది నిమిషాలు జాగింగ్ చేయండి, లైట్ జాగింగ్ చేయండి. జాగింగ్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చి హిప్ డౌన్ చేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ టైం ఒక టెన్ డేస్ వరకు మీరు నేను చెప్పిన ఓట్స్ ఎట్లా అంటే ఓట్స్ దాదాపు ఇంత ఓట్స్ తీసుకోండి. ఆ పౌడర్ లాంటి ఓట్స్ మనకు పీచు ఏదైతే ఉంటుందో ఆ పీచుని నానబెట్టండి. ఓట్స్ని నానబెట్టిన తర్వాత మంచిగా ఒక దాదాపుగా ఒక రెండు వందల యాభై ఎంఎల్ వాటర్ పోయండి. ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ వాటర్ పోయండి. మీ ఇష్టం, your choice. బెల్లం వేసుకుంటామంటే బెల్లం, లైట్ ఉప్పు వేసుకుంటామంటే ఉప్పు వేసేసుకొని తర్వాత ఆ ఓట్స్ నానబెట్టిన ఓట్స్ని అలా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టేసి పక్కకు తీసేసి చల్లగా అయిన తర్వాత మంచిగా తినండి. రోజు బ్రేక్ఫాస్ట్లో మీరు ఓట్స్ తినండి. కుదిరితే నైట్ టైం కూడా ఒక రెండు చపాతీలు, ఒక ఓట్ కొద్దిగా ఒక కప్పు ఓట్స్ తినండి. ఆ ఓట్స్ ఎట్లా తయారు చేసుకోవాలనే దాని గురించి నేను తర్వాత వీడియో చేస్తా. నాకు ఇప్పుడైతే ఓట్స్ అవసరం లేదు. మీకోసం మళ్ళీ నేను ఆ ఓట్స్ కొనాలంటే రెండు వందల రూపాయలు అవుతుంది. సో అంటే నాకు అట్లని కాదు, సో ఆ వీడియో చేయడం కోసం రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టాలనేది ఒక ఫీలింగ్ అన్నట్టు నాకు అంతే. ఆ ఓట్స్ ఆ ఓట్స్ మీరు డైలీ తినండి, పది రోజులు కంప్లీట్గా తినండి. మీరు ఖచ్చితంగా ఇరవై ఐదవ రోజు హండ్రెడ్కి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. టెన్ కేజీస్ వెయిట్ తగ్గుతారు. మీరు జిమ్ సెంటర్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆరు నెలలు పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు, ప్రోటీన్ షేకులు తాగాల్సిన అవసరం లేదు. ఇవన్నీ అవసరం లేకుండా జిమ్ సెంటర్కి వెళ్ళకుండా, జిమ్కి పని చెప్పకుండా, జిమ్కి వెళ్ళాలంటే ఆరు నెలలకు ఆరు రెంట్ల దాదాపుగా నెలకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు రెంట్ల పన్నెండు వేల రూపాయలు షేకులు తొక్క తోటకూర అని చెప్పేసి ఒక ఏడెనిమిది వేలు అవైతే దాదాపు ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టడం కన్నా జస్ట్ రెండు నుంచి నాలుగు వందల మధ్యలో ఖర్చుతోని ఇరవై ఐదు రోజుల ఛాలెంజ్ని ఎవరైతే యాక్సెప్ట్ చేస్తున్నారో ఒక పది మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much, love you అందరికీ. అండ్ జై జవాన్ జై కిసాన్.